జూలై నెల గోదావరి తీర గ్రామంలో 3 రోజులుగా కుండపోత వర్షం. ఆ గ్రామం చివరి వీధిలో ఉన్న పూరి గుడిసెలో లలిత కుటుంబం నివసిస్తుంది. ఆమె భర్త మల్లేష్ కూలి పనులు చేస్తే తనేమో ఇళ్ల పనులు చూసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటుంది. మామయ్య రామయ్యకి ఆరోగ్యం బాగుండటం లేదు. వర్షాకాలం వచ్చిందంటే ఆ పేద కోడలి తంటాలు ఇన్ని అన్నీ కావు. ఈ పొయ్యి దగ్గరంతా నీళ్లే మామయ్య, మంట రావడం లేదు. పిల్లలకి ఎలా వండాలి?
తల్లి, ఈ వర్షమేంటో అస్సలు ఆగడం లేదు. చూస్తుంటే ఈ పూరి గుడిసె కూలిపోతుందేమో అని భయం వేస్తోంది.
పిల్లలు మూల కూర్చుని వణుకుతున్నారు. ఇంటి లోపల అక్కడక్కడా నీరు కారుతుంటే ఇంట్లో ఉన్న బిందెలు, తపాలాలు వాటి కింద పెట్టింది లలిత. అవి కూడా నిండిపోయి ఇల్లంతా నీటిమయం అయింది. చూస్తుంటే వర్షం కాసేపైనా ఆగడం లేదు. పొయ్యిపైన కూడా నీళ్లు కారడంతో మంట రాక అన్నం సగంలోనే ఉడక్కుండా ఆగిపోయింది. అప్పుడే గుడిసెపై కప్పిన తారప అంతా సర్ది లోపలికి వచ్చిన మల్లేష్,
రేపు కూడా పని ఉండదేమో లలిత. ఈ వర్షం ఆగేదాకా కూలి పనులకు ఎవరు పిలుస్తారు? ఉన్న కాస్త చిల్లర డబ్బులు ఈ 2 రోజులకే ఖర్చయిపోయాయి. ఈ వర్షం తగ్గేదాకా నువ్వు వంట కూడా చేయలేవేమో.
ఇంట్లో ఉన్న కాస్త పప్పు బియ్యం కూడా నీటితో తడిసి నానిపోయాయి. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. పిల్లలేమో ఆకలంటున్నారు. మల్లేష్ ఇంకా రామయ్య పొయ్యిలో నీరు పడకుండా రెండు వైపులా ఒక పాలిథిన్ కవర్ పట్టుకొని నిలబడ్డారు. లలిత గాలికి మంట ఆరిపోకుండా అడ్డం పెట్టి పొయ్యి వెలిగించింది. ఎలాగైనా కాస్త పప్పు అన్నం వండుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. వర్షానికి గొడుగు పట్టుకొని పక్కింట్లో ఒంటరిగా ఉంటున్న పెద్దావిడ సావిత్రమ్మ అటుగా వచ్చి, చూడమ్మా లలిత, వర్షం ఆగడం లేదు. నాది చిన్న గదే కాని వర్షపు నీళ్లు లోనికి రాకుండా బాగానే వెచ్చగా ఉంది. పాపం పిల్లలిద్దరూ నీటికి తడిచి ముద్దైపోయారు. వాళ్ళని నా దగ్గరికి పంపించు తల్లి. దేవతలా వచ్చావమ్మా. పిల్లలు పాపం చలికి వణికిపోతున్నారు. వర్షం కాస్త తెరిపించేదాకా వాళ్ళని కాస్త నీ దగ్గరే ఉంచమ్మా. నాతో పాటే తీసుకువెళ్తానమ్మా. రండి పిల్లలు, వర్షంలో తడవకుండా జాగ్రత్తగా గొడుగు క్రిందే వెళ్దాం అంటూ ఆ పెద్దావిడ పిల్లల్ని తనతో పాటు తీసుకుని వెళ్ళి ఇంట్లో వండిన అన్నం రసం ఉంటే వాళ్ళకి పెడుతుంది.
అంతలో వర్షం కాస్త తగ్గుముఖం పడుతుంది. లలిత ఎలాగోలా వంట పూర్తి చేసింది. మల్లేష్ ఇంట్లోకి వచ్చిన నీళ్లంతటినీ బయటికి నెడతాడు. వర్షానికి వాళ్ళ పూరిల్లు బాగా దెబ్బతింటుంది. వాన కాస్త తెరిపివ్వగానే లలిత తన భర్తను తీసుకుని గ్రామ పెద్ద అయిన వెంకయ్య గారి ఇంటికి వెళ్ళి వాళ్ళ కష్టాల్ని ఆయనకు చెప్తుంది. అయ్యా, ఈ వర్షానికి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. తమరు కాస్త సాయపడితే పిల్లలు ఒళ్ళు తడవకుండా కాస్త ప్రశాంతంగా పడుకుంటారయ్యా. వెంకయ్య గారు వచ్చి కొంతమంది యువకులతో షీట్లు, తాటాకులు గుడిసెపై కప్పించి తాత్కాలికంగా వాన నుండి కాపాడే ప్రయత్నం చేస్తారు. మల్లేష్ వాళ్ళు వర్షం తగ్గే వరకు, తిరిగి పనులకు వెళ్లే వరకు వంట చేసుకోకుండా వాళ్ళ ఇంటి నుండే భోజనం పంపిస్తానని హామీ ఇచ్చి వెళ్తారు. ఆ మాటకి మల్లేష్ ఇంకా రామయ్య చాలా సంతోషిస్తారు. వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకున్నందుకు ఆ గ్రామ పెద్దకు దండాలు పెడుతూ కృతజ్ఞతలు తెలుపుతారు.
మనమంతా ఒకే ఊరి వాళ్ళం. ఒకరికి ఒకరు అండగా ఉండాలి. అది మన బాధ్యత. మీరు ఎన్నోసార్లు మాకు సహాయపడ్డారు. ఇలాంటి తుఫానులు కష్టాలు చెప్పిరావు. దేనికైనా మనం సిద్ధంగా ఉండాలి. ఒకరికి ఒకరం తోడుగా ఉండాలి.
ఆ రోజు రాత్రి మళ్లీ వర్షం ఆగకుండా పడింది. కానీ ఈసారి ఇంట్లోకి నీరు రాలేదు. అందరూ హాయిగా పడుకున్నారు. 2 రోజులకు వర్షం పూర్తిగా తగ్గిపోయింది. లలిత, మల్లేష్ ఈసారి వాళ్ళ పూరిల్లు దృఢంగా నిర్మించాలని అనుకుంటారు.
వర్షానికి ఇల్లంతా నీరు వచ్చినప్పుడు, పిల్లలు చలికి వణికిపోతున్నప్పుడు, పొయ్యి వెలగకుండా వంట చేయలేని పరిస్థితిలో, పని లేక, చేతిలో డబ్బులు లేక, ఎటు వెళ్ళాలో ఏం చెయ్యాలో ఎటూ తోచని స్థితిలో నువ్వే ధైర్యంగా నా పక్కన ఉండి అన్నీ చూసుకున్నావు. నువ్వు పక్కనుంటేనే నాకు ధైర్యం లలిత.
అవును తల్లి, నువ్వే మా ఇంటి దీపం. నీ ప్రేమతో నా ఇల్లు వెలిగిస్తున్నావు. నువ్వు సమయానికి ఆ పెద్దాయన దగ్గరకు వెళ్ళకపోయుంటే ఆ రాత్రి మనం చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
నాదేముంది మామయ్య, అంతా ఆ దేవుడి దయ. సమయానికి సావిత్రమ్మ గారు కూడా చాలా సాయపడ్డారు అని లలిత అంటుండగానే సావిత్రమ్మ గుమ్మం దగ్గరకు వస్తుంది.
ఓ లలితమ్మ, నీ కుటుంబం నాకు చేసిన సహాయానికంటే నేనేమీ ఎక్కువ చేయలేదు తల్లి. నీలాంటి వాళ్ళు ఈ ఊరికి ఎంతో అవసరం. ఎవరికి ఏం అవసరం అన్నా ముందుంటారు. మీ దగ్గర ఉన్నదేదో అందరికీ పెడతారు. మరి నీకు సహాయం చేయడానికి ఎవరైనా మాత్రం ఎందుకు రారమ్మా?
అంతలోనే ఊరి పెద్దయిన వెంకయ్య గారు ఇద్దరు ఆఫీసర్లతో పాటు అక్కడికి వచ్చి మల్లేష్ లలితల సమస్యల గురించి వివరించి చెప్పి ప్రభుత్వం ద్వారా వారికి పక్కా ఇల్లు కట్టించి ఇవ్వాలంటూ వాళ్లతో మనవి చేస్తారు. మల్లేష్ ఇంకా లలిత వెంటనే సంతోషంగా వెంకయ్య గారి కాళ్ల మీద పడతారు.
అయ్యో లేవండి, ఇక్కడ నేను మీకు చేసింది చాలా చిన్న సాయం. ఎన్నోసార్లు మీరు అందరికీ సహాయపడ్డారు. మీలాంటి వాళ్ళు బాగుంటే ఈ ఊరే బాగుంటుంది.
వాళ్ళ సంతోషం మాటల్లో వర్ణించలేనిది. కొన్ని నెలలకే వాళ్ళకి ఆ గుడిసె ఉన్న చోటే చక్కగా ఇల్లు కట్టుకునేందుకు ప్రభుత్వం సహాయాన్ని అందించింది. ఇప్పుడు లలిత పిల్లలు చలికి వణకకుండా, వర్షానికి తడవకుండా హాయిగా సంతోషంగా ఉన్నారు. మల్లేష్ తను బాగా కష్టపడుతూ పిల్లల్ని బాగా చదివించేందుకు డబ్బులు దాచిపెడుతున్నాడు. లలిత తన చేతి కష్టం మీద కుటుంబానికి ఆసరాగా ఉంటూ తన ఇంటిని చక్కదిద్దుకుంటుంది.
మన జీవితం కొత్తగా ప్రారంభమైనట్టు అనిపిస్తుంది. ఈ రోజు ఇంత త్వరగా వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. నువ్వు నా పక్కనుంటే అన్నీ సాధ్యమే అనిపిస్తుంది.
అబ్బో, నువ్వు మాట్లాడుతుంటే కవిత్వం చెప్తున్నట్టుంది. ఏ కట్టమైనా మనం కలిసే ఉంటే మనకు ఆ దేవుడు కూడా తోడుగా నిలుస్తాడు. మనం ఎదుటివారికి సహాయపడటానికి ముందుంటే మన కష్టాల్లో కూడా మనకి సహాయం చేయడానికి వాళ్ళు ముందుకు వస్తారు. లలిత జీవితంలో కూడా అదే జరిగింది. తను ఉంటుంది పూరి గుడిసెలో అయినప్పటికీ తన మనసు ఎంతో గొప్పది. అందుకే తన కుటుంబాన్ని సంతోషంగా నిలుపుకుంది.